మద్యానికి బానిసై ఇబ్బందులు పెడుతున్నారని ఆగ్రహించిన ఓ తనయుడు క్షణికావేశంలో తండ్రిని చంపిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే పెద్దపల్లి మండలం హనుమంతునిపేట గ్రామానికి చెందిన ఓదేలు అనే వ్యక్తి గత కొంతకాలంగా మద్యానికి బానిసయ్యాడు. ఎప్పుడు మత్తులో ఉంటూ కుటుంబాన్ని పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన అతని కొడుకు రాజు తండ్రి ఓదేలును కత్తితో పొడిచాడు. దీంతో ఓదేలు అక్కడికక్కడే మృతి చెందాడు. సంఘటనకు సంబంధించిన విషయాన్ని సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు.
భార్య పిల్లలను సరిగా పట్టించుకోక పది పదిహేను రోజులకు ఒకసారి ఇంటికి రావడం జరిగేది. దాని వలన వాళ్ళ ఇంట్లో పోషక పోషక ఆర్థిక ఇబ్బందులతోని వాళ్ళు తల్లి కొడుకులు ఊకే తరచు వాళ్ళను వేధించేది. మీ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ తల్లిని వేధింపులు చూడలేక క్షణికావేశంతో కత్తితోని పొడవడం జరిగి.